నమస్తే, నేను మీ హేమ. ఇప్పుడు రచయిత్రి గౌతమి రచించిన సుభద్రాదేవి పరిణయం అనే కథను విందాం. ఇప్పుడున్న కాలంలో పెళ్లిరోజు అక్షింతలు వేయడానికి మాత్రమే అతిథులు వస్తున్నారు. అసలు ఐదు రోజుల వివాహం అనేది కనుమరుగైపోయిందని చెప్పుకోవచ్చు. ఇలా కొన్ని వివాహ విషయాలను తెలుసుకోవడం ద్వారా, చక్కని పుస్తకాలు చదవడం వల్ల, మన పెద్దవాళ్లు చెప్పే కథల ద్వారా కొన్ని పెళ్లి సాంప్రదాయాలు తెలుసుకోవచ్చు. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు ఏదో ఒకరోజు పెళ్లి జరిగితే సరిపోతుంది, అదే పదివేలు అనుకుంటున్నారు. అసలు పెళ్లికి జరగవలసిన తంతు ఎవరో ఒక నానమ్మలో, తాతయ్యలో, అమ్మమ్మలో ఇలా పెద్దవాళ్లు చెప్తే గాని తెలియని కాలం ఇది. అసలు ఎవరూ మా పెళ్లికి రాకపోయినా పర్లేదు, మేమే పెళ్లి చేసుకుంటాం అనే రోజులు కూడా వచ్చేశాయి. కానీ నిజంగా కుటుంబంలో ఆనందం, ఆహ్లాదాన్ని తీసుకువచ్చే శుభకార్యం పెళ్లి. అర్జునుడు యతివేషంలో ద్వారకకు వెళ్ళాడు. బలరాముడు యతి సపర్యల కోసం సుభద్రను నియమించాడు. యతి తానే అర్జునుడు అని చెప్పి తన ప్రేమను వ్యక్తం చేశాడు. కాని బలరామునికి సుభద్రను అర్జునికీయడం ఇష్టం లేదు. అందుచేత వివాహ సమయానికి శివుని ఉత్సవం తిలకించడానికి బలరాముడు వెళ్లే విధంగా ఏర్పాటు చేశాడు కృష్ణుడు. ద్వారకలో పెళ్లి పనులు ప్రారంభమయ్యాయి. దేవకీదేవి రుక్మిణి శుభముహూర్తంలో సుభద్రార్జునులకు దీక్షా కంకణాలు కట్టారు. మంగళ స్నానాలు చేయించారు. చలువ బట్టలు కట్టపెట్టారు. భూషణాలతో అలంకరించారు. సూర్యుడు అస్తమించాడు. ఆ సూర్యాస్తమయ వర్ణనతో ఈ కథ మొదలవుతుంది. వివరంగా తెలుసుకునే ముందు సౌకర్యవంతమైన స్థితిలోకి వెళ్దాం. మీకిష్టమైన రీతిలో పడుకుని అన్ని లైట్లను ఆఫ్ చేసి మీ కళ్ళు మూసుకోండి. నెమ్మదిగా గాలి పీలుస్తూ పూర్తిగా లోతైన శ్వాస తీసుకుని వదలండి. ఈ ప్రపంచాన్ని, ఇవాల్టి జ్ఞాపకాలను మెల్లగా పక్కకు నెట్టి నిద్రలోకి క్రమంగా జారుకునే సమయం ఇది. మరోసారి నెమ్మదిగా గాలి పీలుస్తూ లోతైన శ్వాస తీసుకుని మీ శరీరంలోని ఒత్తిడిని బయటకు వదిలివేయండి. ఇప్పుడు చేయాల్సిందల్లా విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడం, మునుపటి స్థితికి రావడం. మీరిప్పుడు మంచం మీద ఉన్నారు. రోజువారీ అలసట నుంచి మీ శరీరం విశ్రాంతి తీసుకుంటున్నట్లుగా మీకు అనిపిస్తుంది.
కాళ్ల నుంచి మొదలుపెట్టి మీ అవయవాల్లోని ఒత్తిడిని ఒక్కొక్కటిగా బయటికి పంపించేయండి. మీకోసం అవన్నీ రోజంతా చాలా కష్టపడ్డాయి కాబట్టి వాటికి విశ్రాంతి తీసుకునే అర్హత ఉంది. ముందుగా మీ పాదాల్లో మొదలైన విశ్రాంత అనుభూతి క్రమంగా మీ మోకాలి క్రింది భాగానికి చేరుతుంది. అక్కడి నుంచి మోకాళ్లలోకి ప్రవేశిస్తుంది. ఇప్పుడు మీ కాలి ఎగువ భాగాన్ని విశ్రాంతి తీసుకోనివ్వండి. ఈ విశ్రాంతి అనుభూతి క్రమంగా మీ పొత్తి కడుపు నుంచి వెన్నెముక గుండా ఎగువ వీపు వరకు వచ్చి తర్వాత ఛాతీలోకి ప్రవహిస్తున్నట్లుగా గుర్తించండి. అక్కడి నుంచి మీ భుజాల్లోకి, తర్వాత చేతుల్లోకి, చివరగా వేలి కొనల వరకు వెళ్తున్నట్లుగా అనుభూతి చెందండి. ఆపై మీ మెడ, తల, ముఖం వరకు ఆ అనుభూతి ప్రవహిస్తుంది. ఇప్పుడు మీ శరీరం మొత్తం ప్రశాంతంగా, రిలాక్స్డ్గా నిద్రకు సిద్ధంగా ఉంది. త్వరలో మీరు చక్కని నిద్రలోకి జారుకుంటారు. డ్రీమ్ల్యాండ్లో ప్రశాంతంగా ప్రయాణిస్తారు. ఈ ప్రయాణం ఉదయం వరకు కొనసాగుతూ ఉంటుంది. కాబట్టి మీరు కథను వింటున్నప్పుడు మీ శ్వాసను కూడా అనుసరించండి. అద్భుతమైన నిద్రానుభవం కోసం మీ శరీరం మొత్తానికి విశ్రాంతినిస్తూ స్థిరంగా ఉండండి. కుమారుడైన అర్జునుని వివాహం కోసం భూలోకం వెళ్ళాలి, అందరినీ తీసుకుని బయలుదేరు అని ఇంద్రుడు సముద్రుని ఆజ్ఞాపిస్తూ పంపిన బంగారు శుభలేఖల సమూహంలాగా సూర్యుడు పడమటి కొండల్లో అస్తమించాడు. సుభద్ర మెడలో అర్జునుడు కట్టడానికి ఇంద్రుడు తెచ్చిన మాంగల్యంలాగా తూర్పు దిక్కున చంద్రుడు ఉదయించాడు. రత్నాలు పొదిగిన పెళ్లి మంటపానికి దగ్గరగా కులదేవతను నిలబెట్టారు. ముత్తైదువులు పాటలు పాడుతూ అరివేణి కుండలను తీసుకుని వచ్చారు. మంచి ముత్యాలతో బాసికాలను చేసి వధూవరులకు అలంకరించారు. బంగారు పళ్ళాలలో ముత్యాల తలంబ్రాలను నింపారు. వివిధ వాద్యాలు మ్రోగుతూ ఉండగా చెలికత్తెలు పెళ్లి పనులలో హడావిడిగా ఉంటే అంతఃపురమంతా ఉత్సవంలాగా ఉంది. ముహూర్తం సమీపించినా అన్న రాలేదని సుభద్ర కృష్ణుని కోసం చూసింది. మాట లోపలనే కృష్ణుడు అక్కడికి వచ్చాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క కారణం చూపుతూ వసుదేవుడు, సారణుడు, సాత్యకి, ప్రద్యుమ్నుడు, సాంబుడు ఒకరి వెనక ఒకరు పెళ్లి మంటపం చేరుకున్నారు. అర్జునుడు తన తండ్రి ఇంద్రుని గురించి అనుకున్న వెంటనే ఇంద్రుడు అప్సరసలు, ఋషులు, అరుంధతి, బృహస్పతి, శచీదేవిని తీసుకుని అక్కడికి వచ్చాడు. అందగాడు మహావీరుడు అయిన అర్జునుడు ఇంద్రునికి నమస్కరించాడు. ఇంద్రుడు అర్జునుణ్ణి గుండెలకు హత్తుకున్నాడు. శరీరాన్ని నిమిరాడు. తలను వాసన చూసి సంతోషంతో మైమరిచిపోయాడు.
సుముహూర్తం సమీపించింది, సిద్ధంగా ఉండండి అని బృహస్పతి హెచ్చరించాడు. ఇంద్రుడు స్వర్గం నుంచి తెచ్చిన బంగారం, పట్టు వస్త్రాలు, కిరీటం, మణిహారాలతో అర్జునునికి బాసికాన్ని అలంకరించాడు. పారిజాత పూలహారం అతని మెడలో వేశాడు. ఐరావతాన్ని ఎక్కించాడు. ముత్యాల గొడుగులు కొందరు పట్టుకున్నారు. కొంతమంది వింజామరలు వీస్తున్నారు. వివాహ మహోత్సవాన్ని సూచిస్తూ బాకాలు మ్రోగాయి. కాగడాలు కాంతిమంతంగా వెలుగుతున్నాయి. ప్రద్యుమ్నుడు, జయంతుడు బంగారు బెత్తాలతో హెచ్చరికలు చేయసాగారు. కృష్ణుడు, ఇంద్రుడు చిరునవ్వులు నవ్వుతూ నడిచి వచ్చారు. ఊర్వశి మొదలైన అప్సరసలు అనిమిష భావం సార్థకం అయిందనుకుంటూ శరీరమంతా కన్నులుగా అర్జునుణ్ణి తిలకించారు. దేవకీదేవి ఇంటి నుండి సుభద్ర విడిది చేసిన రుక్మిణీదేవి ఇంటికి అర్జునుడు వచ్చాడు. అతనికి సాత్యకి చేయూతనిచ్చాడు. బ్రాహ్మణ ముత్తైదువులు అక్షింతలు చల్లారు. అర్జునుడు పెళ్లి పందిరిని చేరుకున్నాడు. గర్గుడు వేదమంత్రాలు చదువుతున్నాడు. బృహస్పతి ఎదురుగా వచ్చాడు. ముత్తైదువులు పెళ్లి పాటలు పాడుతూ సుభద్రను తీసుకుని వచ్చారు. తిలోత్తమ అందాన్ని మనం ఎప్పుడూ మెచ్చుకుంటూ ఉంటాం. సుభద్ర అందం ముందు తిలోత్తమ అందం తక్కువైపోయింది అని అప్సరసలు గుసగుసలుగా చెప్పుకున్నారు. సుభద్రార్జునుల అందాన్ని చూడాలంటే వేయి కన్నులు కావాలని కవులు అంటూ ఉంటే, వేయి కన్నులున్న ఇంద్రుడు పదివేల కన్నులు కావాలని అనుకుంటూ వారిని చూడసాగాడు. శ్రీకృష్ణుని మాటకు అవును కాదు అని అడ్డం చెప్పేవారు ఎవ్వరూ లేరు. అయినప్పటికీ కృష్ణుడు సుభద్రను కన్యాదానం చేయడానికి వసుదేవుణ్ణి నియమించాడు. తనకేమీ తెలియనట్టు ఇంద్రునిలాగే చూస్తూ ఉన్నాడు.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
కొంతమంది యువతులు వధూవరుల మధ్య తెరను ఏర్పాటు చేశారు. వసుదేవుడు అర్జునునకు మధుపర్కాలను బహూకరించాడు. దేవకీదేవి పన్నీటిని తెచ్చి అందిస్తూ ఉంటే వసుదేవుడు బంగారు పళ్ళెంలో అర్జునుని కాళ్లు కడిగి కన్యాదానం చేశాడు. కృష్ణుని అష్టమహిషులు పక్కనే నిలబడి చూస్తున్నాడు.
దేవతలు కొంచెం దూరంగా నిలబడి నిక్కి నిక్కి చూస్తున్నారు. మంగళవాద్యాలు మోగాయి. తలంబ్రాల బుట్టను వధూవరులకు దగ్గరగా చేర్చారు. వధూవరుల మధ్య ఉన్న తెరను తొలగించారు. నవ్వుతూ ఉన్న సుభద్ర ముఖం శరత్కాలంలో మేఘాల చాటు నుండి బయటకు వచ్చిన చంద్రబింబంలా కనిపించింది. సిగ్గుతో ఉన్న సుభద్ర ముఖాన్ని పైకెత్తి మెడ క్రిందుగా రెండు చేతులు పోనిచ్చి జడను తప్పించి ఆమెకు సుఖం కలిగేటట్టు అర్జునుడు ఆమె మెడలో మంగళసూత్రాన్ని కట్టాడు. సుభద్రార్జునుల పక్కనే వారి వారి అనుయాయులు చేరారు. ముత్యాల తలంబ్రాల పళ్ళాలను దగ్గరగా ఉంచారు. నీదే పైచేయి కావాలి అని ప్రోత్సహిస్తూ ఉంటే సుభద్ర మీద అర్జునుడు, అర్జునునిపై సుభద్ర తలంబ్రాలు పోశారు. వారిద్దరినీ ప్రజలు అక్షతలతో దీవించారు. కస్తూరి పక్క కుంకుమ రేఖలాగా, ఇంద్రనీలమణి దగ్గర బంగారు రేకులాగా, మేఘం చెంత మెరుపుతీగలాగా అర్జునుని చెంత సుభద్ర ప్రకాశించింది. లేత వయస్సు, అందం, ఠీవీ కలిగిన అర్జునుని శృంగార విలాసాన్ని చూసిన వారి కన్నులకు పండుగగా కనిపించింది. అర్జునుడు శచీదేవికి ఇంద్రునికి నమస్కరించాడు. సుభద్ర తలవంచుకుని మ్రొక్కడానికి సందేహించింది. అప్పుడు దేవకీదేవి, అత్తమామలను కులదేవతలుగా పూజించేవారిని సాధ్వి అంటారు, అది మీ విషయంలో నిజమైంది అని పలుకుతూ సుభద్ర చేత నమస్కరింపచేసింది. శచీదేవి, ఇంద్రుడు సంతోషించారు. ఇంద్రుడు కృష్ణుని చూసి, మంచి లక్షణాలు కలిగిన సుభద్రకు యోగ్యుడైన వరుని తెచ్చి వివాహం చేసిన నేర్పు నీదే సుమా అన్నాడు. అందుకు కృష్ణుడు, మీరు రావడం చేతనే ఈ వివాహం వైభవంగా జరిగింది అని బదులు చెప్పాడు. వియ్యాల వారి మర్యాదలతో కృష్ణుడు, ఇంద్రుడు బువ్వాన భోజనం చేశారు. కృష్ణుడు కుంకుమ పువ్వును, కస్తూరిని ఇంద్రుని చేతికి ఇచ్చాడు. ఇంద్రుడు పచ్చకర్పూరపు తాంబూలం తీసుకుని కుమారస్వామికి అందించాడు. కృష్ణుడు జయంతునికి పట్టు వస్త్రాలు బహూకరించాడు. కృష్ణుడు ఇంద్రుని చేయి పట్టుకుని కొన్ని వాకిళ్ళు రాగా, మీరిక్కడే ఉండండి అని ఇంద్రుడు అన్నాడు. కృష్ణుడు ఇంద్రుణ్ణి సాదరంగా సాగనంపాడు. అంతకు పూర్వమే శచీదేవిని సాగనంపడానికి కృష్ణుడు అంతఃపురంలో రుక్మిణిని నియమించాడు. రుక్మిణి శచీదేవికి బంగారు గిన్నెతో కస్తూరి ఇచ్చింది. శచీదేవి కస్తూరిని దేవకీదేవి మీద చల్లి, వదినగారు, మీరు కృష్ణుని కన్నతల్లి, ఆ వరుస ప్రకారం నీవు నాకు అత్తవు అవుతావు. ఇప్పుడు వియ్యపురాలివయ్యావు. నా కొడుకు అర్జునుడు నీ కూతురు సుభద్రను పెళ్లాడడం న్యాయమే.
అత్తవరుసు అయ్యే యువతిని వివాహమాడితే ఆయువు పెరుగుతుందని అంటారు. ఈ బంధుత్వం వలన మనకు మేలే జరుగుతుంది అని సరసమాడుతూ వారిచ్చిన కానుకలు స్వీకరించింది. సత్యభామ శచీదేవికి నమస్కరించింది. అప్పుడు శచీదేవి, చెల్లెలా క్షేమమా? పెరటి చెట్టుగా ఉన్న పారిజాతం పూలతో అందంగా ఉందా? నా మనసు ఎప్పుడూ దానిమీదనే ఉంటుంది. అది నీకు ప్రాపు ప్రోపు పుట్టినిల్లు మెట్టినిల్లు అయ్యి అభివృద్ధిని కలిగిస్తుంది అని పలుకుతూ వారికి సంతోషం కలిగించింది. శచీదేవి ఇంద్రుడు బయలుదేరి వెళ్ళిపోయారు. దంపతులారా, ఇంకా ఆలస్యమెందుకు? ఇంద్రప్రస్థానికి వెళ్ళి నాగవల్లి పూర్తి చేయాలి, బయలుదేరండి అంటూ కృష్ణుడు రథాన్ని సిద్ధం చేయించాడు. అర్జునుడు సుభద్రతో వస్తున్నాడనే విషయాన్ని ఉత్తరంగా రాసి వేగుల ద్వారా ధర్మరాజుకి పంపించాడు. అన్ని ఏర్పాట్లు చేసి కృష్ణుడు ఆ రాత్రే బలరాముని వద్దకు వెళ్ళి అణకువతో ఉన్నాడు. దేవకీదేవి సుభద్రను సాగనంపడానికి పిలిచింది. అత్తవారింట్లో సమస్తమైన ఐశ్వర్యాలు ఉన్నా, భర్త మీద ప్రేమ ఉన్నా ఆడపిల్ల కన్నవారింటిని విడవడానికి బాధపడుతుంది. అలాగే సుభద్ర కూడా విచారంగా ఉంది. తల్లిదండ్రులను, అన్నలను, వదినలను, బంధువర్గాన్ని విడిచి వెళ్ళడానికి సుభద్రకు మనసు రాలేదు. కన్నీళ్లు ఉబికి వస్తుంటే దాచుకోవడానికి ప్రయత్నించింది. ఆమెను చూసి దేవకీదేవి బాధను అణుచుకుంటూ, అక్కడ నీకు కొత్తవారు లేరు కదా, కుంతీదేవి నీకు మేనత్త, అర్జునుణ్ణి వలచి వివాహమాడావు, నీ భర్త ఉత్తముడు, నీకు మంచి కాపురం దొరికింది, త్వరలోనే నిన్ను చూడ్డానికి మేమొస్తాం, విచారం ఎందుకు అంటూ కూతుర్ని ప్రేమతో నిమురుతూ దీవించింది. చెలికత్తెలు సుభద్రను రత్నాల నగలతో అలంకరించారు. చంద్రిక పూవన్న చీరను నడుముకు చుట్టారు. అర్జునుడు చేయి అందిస్తే సుభద్ర రథం మీదికి ఎక్కింది. రథం మీద వెళ్తున్న దంపతుల్ని చూసి ప్రజలంతా వీరు రతీమన్మథులు అనుకున్నారు. చిలుక గుర్రాలు, చెరకు విల్లు, పూల బాణాలు రథంలో ఉంటే సందేహం ఏముంటుంది? నిజంగా వాళ్ళు రతీమన్మథులే. కవులు కూడా సంఘజీవులే. వారు నివసించిన కాలంలో వారున్న సమాజంలోని మానవులను, పరిస్థితులను, ఆచార వ్యవహారాలను, సంస్కృతి సంప్రదాయాలను వారు పరిశీలిస్తారు. కొన్నింటిని అనుభవిస్తారు, కొన్నిటికి అనుభూతి చెందుతారు. ఆ కవులు తమ అనుభవంలోకి వచ్చిన విశేషాలను తాము రచించే కావ్యంలో అవసరం కలిగినప్పుడు వర్ణించడం సర్వసామాన్య విషయం. అందుచేతనే ఒక కావ్యాన్ని చదివితే ఆ కావ్యం రచింపబడిన కాలం నాటి సాంఘిక పరిస్థితులు గోచరమవుతాయి. సుభద్రా పరిణయం అనే కథ విజయ విలాసంలోనిది. దాని కవి చేమకూర వెంకటకవి. సుభద్రార్జునుల వివాహం సందర్భంలో పెళ్లి గురించి, ఆనాటి అలవాట్ల గురించి చెప్పడం జరిగింది.
ఆనాటి తెలుగువారి పెళ్లి సంప్రదాయాలను దృష్టిలో ఉంచుకుని రచన చేసినట్లు తెలుస్తోంది. అందుచేతనే ఆయనచే వర్ణించబడిన అనేక పెళ్లి సంప్రదాయాలు ఈనాటికి తెలుగు పెళ్లిళ్లలో మనకు కనిపిస్తాయి. పెళ్ళంటే ఇల్లంతా సందడిగా ఉంటుంది. పాటలు పాడటం, బాసికాలు తయారు చేయడం, తలంబ్రాలు కలపడం, వాద్యాలు మ్రోగించడం సర్వసాధారణం. వీటన్నింటినీ కవి ఈ పద్యంలో వివర్ణించాడు. కులదేవతను తెచ్చి నిలిపిరి మాణిక్య చకచకల్ గల పెళ్లి చవికదండ నైరేని గునివచ్చి రైదువల్ పాటలు పాడుచు శుభవేళ వేడుకలరములు కలిగిన ముత్తెముల బాసికంబులు సరివి గట్టిరి నేర్పు సంగటిల్లా దలబ్రాలకేచి ముక్తామణుల్ నించిరి. పసిడి పళ్ళెముల సంభ్రమము మీర బణవ శంఖడమామిక పటహ కాహళారవంబులు నెరపిరి బోరు కలగా. ఇదే విధంగా పెండ్లి కుమారుడు వివాహ మందిరం దగ్గరకు వెళ్ళేటప్పుడు గొడుగులు పట్టడం, వింజామరలు వీయడం, వాద్యాలు మ్రోగించడం, దివిటీలు వెలిగించడం, బరాబరులు చేయడం కనిపిస్తాయి. వివాహానికి ముందు పెండ్లి కుమారుని శ్రీ సూచిస్తూ కవి అర్జునునకు ఇంద్రుడు బంగారు పట్టువస్త్రాలు, కిరీటం మణిహారాలతో బాసికాన్ని అలంకరించాడని, మందారమాలను మెడలో వేసి ఏనుగు మీద ఎక్కించాడని తెలియజేశాడు. వివాహానికి బంధువులందరూ రావడం ఆనవాయితీ. అందుకే వివాహానికి ఇంద్రుడు, శచీదేవి, అప్సరసలు, మునులు, అరుంధతి, బృహస్పతి, జయంతుడు వచ్చారని, సుభద్ర బంధువులైన సాత్యకి, ప్రద్యుమ్నుడు, సాంబుడు మొదలైన వారందరూ వచ్చారని తెలియజేశాడు.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.
కృష్ణుడు ఐరావతంపై కళ్యాణ వేదిక వద్దకు వచ్చాడు. కుడికాలు ముందు పెట్టి వేదిక మీదికి చేరుకున్నాడు. స్త్రీలు పాటలు పాడుతూ సుభద్రను వేదిక మీదికి తీసుకుని వచ్చారు. వధూవరుల మధ్య తెరను ఉంచడం, కొంత తంతు నడిచిన తర్వాత దాన్ని తొలగించడం తెలుగువారి ఆచారం. ఈ కథలో కూడా ముందు తెరను ఉంచారు. కన్యాదానం ముగిసిన తర్వాత తెరను తొలగించారు. భార్య నీళ్లు పోస్తూ ఉంటే భర్త అల్లుని పాదాలు కడిగి కన్యాదానం చేయడం తెలుగువారి ఆచారం. అందుచేతనే వెంకటకవి దేవకీదేవి పన్నీరు నీటిని అందిస్తూ ఉంటే వసుదేవుడు అర్జునుని పాదాలు కడిగి కన్యాదానం చేశాడని చెప్పాడు.
అల్లునికి వివాహ సందర్భంగా ఇచ్చే బట్టలను మధుపర్కాలు అంటారు. ఆ మధుపర్కాలివ్వడం తెలుగువారి ఆచారం. దీన్ని అనుసరించే కవి వసుదేవుని చేత అర్జునునికి మధుపర్కాలిప్పించాడు. మెడకిందుకా చేతులు సాచి చెడను తప్పించి మెడలోని మంగళసూత్రాన్ని కట్టడం తెలుగువారి పద్ధతి. ఈ పద్ధతి ప్రకారమే అర్జునుడు సుభద్ర మెడలో మంగళసూత్రం కట్టాడు. మంగళసూత్ర ధారణ తర్వాత తలంబ్రాలు పోసుకోవడం తెలుగు పెళ్లిళ్లలో కనిపించే అంశం. ఆ సందర్భంగా బంధువులు రెండు జట్లుగా ఏర్పడి వధూవరులను ప్రోత్సహించడం సర్వసాధారణం. దానినే కవి సుభద్రార్జునులు తలంబ్రాలు పోసుకున్నట్లుగా వర్ణించాడు. ఇలా సుభద్రాదేవి గురించి అనేక మంది అనేక కథలను సమకూర్చడం జరిగింది. అంతేకాకుండా సుభద్రాదేవి అర్జునుల ప్రేమ కథను కథలు కథలుగా చెప్పుకోవడం జరిగింది కూడా. ఇందులో కొన్ని. బలరాముడు సుభద్రని దుర్యోధనునికి ఇచ్చి వివాహం చేయాలని మనసులో నిశ్చయించుకుంటాడు. ఇలా ఉండగా అర్జునుడు తాను చేసిన అపచారానికి ఒక ఏడాది పాటు యతీశ్వర అవతారంలో పల్లెలు పట్టణాలు తిరుగుతూ ఉంటాడు. ఇలా తిరుగుతూ ఒకసారి యతీశ్వర వేషంలోనే మధురా నగరం చేరుకుంటాడు. పట్టణానికి యతీశ్వరుడు వచ్చాడని తెలుసుకుని సుభద్ర తన పరివారంలో అర్జున్ని చూడడానికి వెళ్తుంది. సుభద్రని చూసిన అర్జునుడు ఆమెని వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. దానికి కృష్ణుడు సాయపడి ఆమెను అతడి సేవలకు వినియోగించి పరస్పర ప్రేమ కలిగే అవకాశం కల్పించి వారి వివాహం జరిపిస్తాడు. సుభద్ర పాత్ర మహాభారతంలోనూ భాగవతంలోనూ వస్తుంది. సుభద్ర బలరాముడికి చెల్లి. వసుదేవుడికి బలరాముడు జన్మించిన ముందు సంతానం. సుభద్ర అర్జునుడి భార్య, అభిమన్యుడికి తల్లి. భాగవత పురాణం బలరాముడు దుర్యోధనుణ్ణి సుభద్ర యొక్క వరునిగా ఆమె సమ్మతి తీసుకోకుండా ఎన్నుకోవడం గురించి జతచేస్తుంది. సుభద్ర పారిపోతోందనే వార్త తెలిసిన తర్వాత బలరాముడు అర్జునుడిపై యుద్ధం చేస్తాడని తెలుసుకున్న కృష్ణుడు అర్జునుడికి రథసారథిగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. అర్జునుడు సుభద్రను తీసుకుని ముందుకు సాగిపోయాడు. ఇంకా కృష్ణుడితో పాటు వారు బయలుదేరారు. సుభద్ర అర్జునుడితో పారిపోయిందనే వార్త తెలియగానే చివరగా బలరాముడు సమ్మతించాడు. ఇంకా ద్వారకలో అర్జునుడితో సుభద్ర వివాహం జరిపించాడు. వైవాహిక జీవితం గురించి చూద్దాం. అర్జునుడు తన వనవాసం నుండి సుభద్రతో పాటు ఇంద్రప్రస్థానికి తిరిగి వచ్చినప్పుడు కుంతి ఇంకా అతని సోదరులు అతనికి స్వాగతం పలికారు. అతను ద్రౌపది గురించి అడిగినప్పుడు అతని సోదరులు ఆమె ఆవేశంలో ఉందని, ఇంకా ఎవరితోనూ కలవకూడదని చెప్పారు.
ద్రౌపది కోపం నుండి తన భర్తను రక్షించడానికి సుభద్ర ఒక సాధారణ గోవుల వేషధారణలో ఆమె వద్దకు వెళ్ళింది. ద్రౌపది ఎవరు అని అడిగినప్పుడు సుభద్ర తాను ఆవు మేపుకునే అమ్మాయినని, కృష్ణుడి చెల్లెలనని సమాధానం ఇచ్చింది. ఆమె ద్రౌపదికి తన వస్తువులన్నీ ఇచ్చింది. వాటికి ఉంచడానికి వేరే స్థలం లేనందున వాటిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది. దీని ద్వారా ఆమె ద్రౌపది నమ్మకాన్ని ఇంకా ప్రేమను పొందింది. ద్రౌపది పాదాలపై పడి ఆమెను ఎన్నటికీ భర్తీ చేయకూడదని చెప్పింది. అలాంటి ప్రేమను ప్రదర్శించిన తర్వాత ద్రౌపది సుభద్రను కౌగిలించుకుని ఆమెను చెల్లెలిగా ఇంకా అర్జునుడి భార్యగా అంగీకరించింది. మహాభారతం యొక్క ప్రామాణిక సంస్కరణలో ఆమె ఉత్తరను వివాహం చేసుకున్న అభిమన్యు అనే బిడ్డకు తల్లిగా ఉందని పేర్కొనబడింది. పరీక్షిత్ సింహాసనంపై కూర్చున్న తర్వాత స్వర్గానికి బయలుదేరినప్పుడు యుధిష్ఠిరుడు తన మనవడు పరిపాలించిన హస్తినాపురాన్ని మరియు ఆమె సోదరుడు కృష్ణుని ముని మనమడు వజ్రనాభుడు పరిపాలిస్తున్న ఇంద్రప్రస్థాన్ని సామరస్యంగా ఉంచే బాధ్యతను అప్పగించాడు. ఇతిహాసంలో ఆమె ఎలా మరియు ఎప్పుడు మరణించిందనే దాని గురించి నిర్దిష్ట ప్రస్తావన లేదు. కానీ ద్రౌపదితో పాటు పాండవులు స్వర్గానికి చేరుకున్న తర్వాత సుభద్ర ఇంకా ఆమె కోడలు ఉత్తర వారి జీవితాంతం నివసించడానికి అడవికి వెళ్లారని నమ్ముతారు. కృష్ణుడు జగన్నాథుడిగా బలరాముడు లేదా బలభద్రుడితో పాటు పూరిలోని జగన్నాథ ఆలయంలో పూజించబడే మూడు దేవతలలో సుభద్ర ఒకరు. వార్షిక రథయాత్రలో ఒక రథం ఆమెకు అంకితం చేయబడింది. అంతేకాకుండా ఒడిశా, పశ్చిమ బెంగాల్, గుజరాత్ మరియు బంగ్లాదేశ్లోని కొన్ని వర్గాల వారు కూడా ఆమెను పూజిస్తారని నమ్ముతారు. రాజస్థాన్ పశ్చిమ ప్రాంతంలో భద్రజున్ అనే గ్రామం ఉంది. అక్కడ మహాభారత కాలం నుండి సుభద్రను ధూమ్రమాతగా పూజిస్తారు. ఆమె ప్రేమికుడు అర్జునుడితో పారిపోయి మూడు రోజుల కష్టమైన ప్రయాణం తర్వాత ఈ జంట ఇక్కడే వివాహం చేసుకున్నారని నమ్ముతారు. చాలామంది హిందువులు సుభద్రను యోగమాయ దేవత పునర్జన్మ అని నమ్ముతారు. ఆమె దుష్ట కంస నుండి కృష్ణుడి ప్రాణాన్ని కాపాడ్డానికి జన్మనిచ్చింది. పదకొండవ శతాబ్దం ప్రారంభంలో బలరాముడు, లక్ష్మి, సుభద్ర, వాసుదేవ్, కృష్ణుడు, జగన్నాథుడి విగ్రహాలు బ్రహ్మపురాణం, గర్గ సంహిత వంటి కొన్ని గ్రంథాలలో సుభద్రాదేవి శతరూపగా అర్జునుడి స్వయంభువ మనువుగా పేర్కొనబడింది. కొన్ని శాఖలలో ఆమెను మాతా భువనేశ్వరి అని కూడా పూజిస్తారు. ఇది కాకుండా సుభద్రను కొన్నిసార్లు కొందరు వైష్ణవులు లక్ష్మీదేవితో ముడిపెట్టారు.
పాడుచూ శుభవేళ వేడుకల రంబులు కలిగిన ముత్తెముల బాసికంబులు సరివిగట్టిరి నేర్పు సంగటిల్ల దలబ్రాలకేర్చి ముక్తామణుల్ నించిరి పసిడి పళ్ళెముల సంభ్రమము మీరబణవ శంకడమామికా పటహకాహళ రవంబులు నెరపిరి బోరుకలగా. ఇదే విధంగా పెండ్లి కుమారుడు వివాహ మందిరం దగ్గరకు వెళ్ళేటప్పుడు గొడుగులు పట్టడం, వింజామరలు వీయడం, వాద్యాలు మ్రోగించడం, దివిటీలు వెలిగించడం, బరాబరులు చేయడం కనిపిస్తాయి. వీటన్నింటినీ వెంకటకవి ఉపభాగ నిరంతరోన్నమితములైన అనే సీసపద్యంలో వర్ణించాడు. ఒకప్పటి ఆచారం ప్రకారం పెళ్లి ముహూర్తం పెట్టినప్పటినుంచి పెళ్లి జరిగేంతవరకు, అప్పగింతలు అయ్యేంతవరకు మనకు కావలసిన బంధుజనం మన చుట్టూ ఉండడం ఎంత బావుంటుందో కదా. పెళ్లి నెల రోజుల ముందే మన ఇంటికి వచ్చే అతిథులు చేసే హంగామా, పిల్లల నవ్వులు, కుర్రకారు ముచ్చట్లు, పెద్దవాళ్ల సలహాలు ఇలా ఎంతో సందడిగా ఇల్లంతా నిండిపోతే మన జీవితంలో మర్చిపోలేని రోజులుగా గుర్తుండిపోతాయి. ఇలా చేసుకుంటే పెళ్లి చాలా బాగుంటుంది అనేలా ప్రతి ఒక్కరూ చూసి నేర్చుకుంటారు. జీవితంలో జరిగే పెళ్లి గుర్తుండిపోయే విధంగా మలుచుకోవడం, సాంప్రదాయంగా జీవితాన్ని ముందుకు సాగించడం ఇప్పుడు మనం విన్న సుభద్రాదేవి అర్జునుల పరిణయం ద్వారా తెలుసుకోవచ్చు. పెళ్లి తర్వాత నవవధూవరులు ఎలా మసులుకోవాలి, ఒకరి మీద ఒకరి ప్రేమ ఆప్యాయతలతో ఎలా జీవితాన్ని మొదలుపెట్టాలి అనే కథ ఈ Subhadra Devi Parinayam. మరి ఇంతటితో ముగించి మీ అందరికీ శుభరాత్రి.
ప్రశాంతంగా నిద్రపోయేందుకు neend యాప్లోకి అడుగుపెట్టండి. ఈ క్షణమే neend యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతమైన నిద్రలోకి మిమ్మల్ని తీసుకెళ్లే చక్కని కథలు, ధ్యాన పద్ధతులు, ఆహ్లాదకర సంగీతాన్ని మీరు neend యాప్లో మాత్రమే వినండి. ఇవే కాకుండా పలు రకాల స్లీప్ ప్రోడక్ట్స్ అయిన sleep gummies, milk mix, sleep tea bags గురించిన సమాచారం తెలుసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్స్కి మీరు బానిస అయ్యే అవకాశమే లేదు. వీటిని వాడడం వల్ల మీకు ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. సంపూర్ణంగా నిద్రపోయేందుకు ఇవి సహకరిస్తాయి. మీ నిద్రానుభవాన్ని మరింత మెరుగుపరుస్తాయి.